పంచాయతీరాజ్ శాఖ గైడ్లైన్స్ జీవో ఫార్టీ సిక్స్ విడుదల. వార్డు రిజర్వేషన్ల బాధ్యత ఎంపీడీఓలకు, సర్పంచ్ రిజర్వేషన్ల బాధ్యత ఆర్డీఓలకు అప్పగింత. రేపట్లోగా గెజిట్లు పంపించాలి. జిల్లాల వారీగా ఖరారైన రిజర్వేషన్ల గెజిట్ కాపీలను వెంటనే తమకు సమర్పించాలని కలెక్టర్లు, జిల్లా ఎన్నికల అధికారులకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ సృజన శనివారం మెమో జారీ చేశారు. G O M S number forty six ప్రకారం చేసిన రిజర్వేషన్లు జిల్లా గెజిట్ కాపీలను ఇంకు సైన్ చేసినవి మూడు సెట్ల చొప్పున సిద్ధం చేయాలని ఆదేశించారు. స్కాన్ చేసిన కాపీలను పెన్ డ్రైవ్లో వేసుకొని హైదరాబాద్ రావాలని సూచించారు. సోమవారం ఉదయం పది గంటల కల్లా ఖైరతాబాద్లో కమిషనర్ కార్యాలయంలో వీటిని అందజేయాలని స్పష్టం చేశారు. ఇప్పటికే ప్రక్రియ పూర్తయిన జిల్లాల వారీగా ఇరవై మూడో తేదీలో సమర్పించాలని.